హరీష్కి అంటే కావాలని ఏదో చేసినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మానసికంగా అతను బాధపడతాడు ఇవన్నీ ఇట్లా చేస్తే. రెడ్ ఫ్లవర్ హరీష్ అని పిలుస్తాడు, లేదంటే నేను ఓన్లీ హరీష్ అని పిలుస్తా. అంటే స్టార్టింగ్ నుండి అతను చెప్పేది ఏంటి, మాస్క్ మ్యాను నాకు హరిత హరీష్ అదే నా పేరు అని చెప్తూ వస్తున్నాడు అన్నమాట. దాని తర్వాత కూడా ఇంకొక ఇష్యూ అయినప్పుడు ఇతను నోరు జారాడు, లత్కోరు లత్కోరు ముచ్చట్లు లత్కోరు మాటలు అని చెప్పి అన్నాడు. యాక్చువల్గా అయితే లత్కోర్ అనేది ఏంటంటే దానికి ఏదో బ్యాడ్ వర్డ్లా కాదు. చాలామంది ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఏంద్రా లత్కోర్ పనులు చేస్తూ ఉన్నావు, లత్కోర్ ముచ్చట్లు చెప్తా ఉన్నావు అని చెప్పి అంటారన్నమాట. అంటే ఇట్లా చిల్లర, చీప్, అక్కర్లేని, అనవసరమైన ఇట్లాంటి అన్నమాట. సో ఓకే, తనకు నచ్చలేదు, తను ఆ రోజు ఫైట్ చేసింది. అండ్ మళ్ళీ ఆ టాపిక్లో కూడా నాగార్జున వచ్చి నేను ఈ రోజు నుండి నిన్ను లత్కోర్ హరీష్ అని పిలుస్తా, కంటెస్టెంట్స్ అందరు కూడా పిలిచే అవకాశం ఉంటుంది అని చెప్పానంటే కావాలని కావాలని పాయింట్అవుట్ చేసి ఇతన్ని ఏంటంటే మానసికంగా ఇబ్బంది పెడదాం. సో దాంతో ఏంటంటే ఇతను గేమ్ పైన కాన్సన్ట్రేట్ చేయలేడు. అప్పుడు ఖచ్చితంగా జనాలకు హరీష్ గేమ్ ఆడట్లేదు కదా, ఇంకా అతను హౌస్లో ఉండడం దేనికని చెప్పి ఓటింగ్ తగ్గిపోతుంది. అప్పుడు మనం ఇతన్ని ఎలిమినేట్ చేయొచ్చు అనే ఒక థాట్లో స్టార్టింగ్ నుండి వస్తుంది ఈ ఆలోచన బిగ్ బాస్లో. మీరు కరెక్ట్గా ఆలోచించండి. ఫస్ట్లో అసలు ఏమీ జరగక ముందుకు హరీష్ ఎలా ఉన్నాడు, పాపం తర్వాత జ్వరం వచ్చిందని ఫీల్ అయ్యి తర్వాత హ్యాండ్ కట్ అయ్యి అసలు ఒక మానసికంగా చాలా బాధపడుతూ ఇబ్బంది పడ్డాడు, లోన్లీగా ఫీల్ అయ్యిండు, అలోన్గా ఉన్నాడు హౌస్లో. కొన్ని రోజులు ఫుడ్ తిన్నాను అన్నాడు. చాలా అంటే నాకు నిజంగా నాకే చాలా బాధ వేస్తుంది అతను తలుచుకుంటే. ఆ ప్లేస్లో మీరుండి ఒకసారి ఆలోచించండి. అతను అన్న ఒక 2-3 మాటలలో తప్పు ఉండొచ్చు, బట్ దానివల్లనే ఈ హోల్ క్యారెక్టర్ డిసైడ్ చేయడం కరెక్ట్ కాదు. ఒక పర్సన్ని ఒక 2-3 మాటలు మిస్టేక్లో అంటే హోల్ క్యారెక్టర్, అతని మొత్తం క్యారెక్టర్నే, అతని లైఫ్ని డిసైడ్ చేసి తన క్యారెక్టర్ని డిసైడ్ చేయడం అది కరెక్ట్ కాదని నాకు అనిపించింది.